పేద ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా ఏర్పాటు చేసిన పథకమే జగనన్న ఆరోగ్య సురక్ష. గుమ్మరేగుల సర్పంచ్ రాపర్తి రామకృష్ణ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం rowthulapudi మండలం గుమ్మరేగుల గ్రామంలో సర్పంచ్ రాపర్తి రామకృష్ణ ఆధ్వర్యంలో జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని వ్యాధులకు పరీక్ష చేసి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాపర్తి రామకృష్ణ మాట్లాడుతూ పేదవాడు ఆరోగ్యమే లక్ష్యంగా జగనన్న ప్రభుత్వం పనిచేస్తుందని రాపర్తి రామకృష్ణ అన్నారు. అక్కడ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాపర్తి రామకృష్ణ, పసగడుగుల సత్తిబాబు, బచ్చల తమ్మారావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ వాలంటీర్లు మరియు సచివాలయం సిబ్బంది, డాక్టర్లు, మెడికల్ సిబ్బంది పాల్గొన్నారు.
అధికార పార్టీలో ఉంటూ గ్రామానికి, గుమ్మరాల గ్రామానికి సేవ చేసుకుంటూ ఉన్నాను. నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏకగ్రీవంగా ఎంపీటీసీగా నెగ్గి కంటిన్యూగా సర్పంచ్గా మూడుసార్లు ఎన్నికైన మా గుమ్మరాల ప్రజలందరికీ ధన్యవాదాలు. నాకు ఇష్టమైన రాజశేఖర రెడ్డి గారు దయాదాక్షిణ్యంతోనే నేను గుమ్మరాల గ్రామ పంచాయతీని అభివృద్ధి చేశాను. ఈ గ్రామం అంతా అభివృద్ధి చెందిందంటే ఆ వైఎస్ఆర్ పార్టీ వల్ల, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి దయాదాక్షిణ్యంతో మేము చేసాం. ఆయనకి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. నేను ఈ నా వరి మా ఈ గ్రామాన్ని బాగా ఎక్కువ అభివృద్ధి చెందిన వ్యక్తి మా వరుపుల సుబ్బారావు గారు. ఆయన పార్టీ మారినప్పుడు కూడా నేను వైఎస్ఆర్ పార్టీకి ఉంటానని చెప్పి కన్నీరు పెట్టుకున్న బాధ్యతలు ఉన్నాయి. అప్పుడు కూడా నేను కొంతకాలం ఆయన కూడా తిరుగుతూ నేను మళ్ళీ వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యి వైఎస్ఆర్ పార్టీకి ఓటేసాను. నేను టీడీపీలో ఎంపీటీసీగా ఏకగ్రీవంగా అయినప్పుడు కూడా నేను టీడీపీకి ఓటేయలేదు. అంత గ్రహించి మీరందరూ కూడా ఈ వైఎస్ఆర్ పార్టీని అభివృద్ధి చెందేలాగా, గ్రామ ప్రా పేద ప్రజలందరూ కూడా బాగా అనుకూలంగా ఉండేలాగా చేసిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. ఈయన పెన్షన్ల పంపిణీ ప్రతి సంవత్సరం పెంచుకుంటూ వెళ్తా ఉన్నాడు. అలాగే మూడు వేల రూపాయలు చేసాడు. ఈ మూడు వేల రూపాయలు రెండు ఎకరాలు పండించినా సరే ఈ ముప్పై ఆరు వేల రూపాయల సంవత్సరం తీయాలంటే రైతు చాలా ఇబ్బంది పడతాడు. అటువంటప్పుడు ఎన్ని ఆపదలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఈ మూడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మా ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా వేసిన మన వరుపుల సుబ్బారావు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ, మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎవరు పోటీ చేసినా మేము చేయటానికి ఆయన వైఎస్ఆర్ పార్టీ.
జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకు, మా గ్రామ సర్పంచ్ గారికి, అలాగే వివిధ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం అండి. ఇక్కడ వైద్యం అందాలి అంటే మేము బాగా కాకినాడ కానీ వైజాగ్ కానీ వెళ్ళే అవకాశాలు ఉంది. కానీ జగనన్న కార్యక్రమం పెట్టిన తర్వాత మా కాళ్ళ ముందుకు, మా గ్రామం ముందుకు వచ్చి మందులు ఉచితంగా డాక్టర్లు ఎంతో శ్రమతో మందులు ఉచితంగా ఇచ్చి మా ఆరోగ్యాలు మెరుగుపరిచిన జగన జగనన్నకు, అలాగే ప్రతి విషయంలోనూ కూడా జగనన్న పెట్టే పథకాలు అన్నీ ప్రతి ఇంటింటికి కూడా అందే కాబట్టి రేపు వచ్చే రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగనన్నే మళ్ళీ గెలుస్తాడు. జగనన్నదే జయం. జగనన్నే గెలిపించాలని అందరినీ కోరుచూ సెలవు తీసుకుంటాం.
ఓకే.
వచ్చేసినటువంటి ఆరోగ్య సిబ్బందికి అలాగే గ్రామ పెద్దలకు మా నమస్కారములు. ఈ యొక్క జగనన్న సురక్ష జరిగిన ఇంత మునుపు ప్రతి గ్రామంలో కూడా సో ఆరోగ్య ఇది ప్రతి గ్రామంలో కూడా చికిత్స అందాలంటే పెద్ద పెద్ద టౌన్కి కాకినాడ అలాగే తుని పరిసర ప్రాంతాలకు వెళ్ళవలసి వచ్చింది. కానీ ఇప్పుడు జగనన్న ప్రభుత్వం వల్ల ప్రతి గ్రామానికి కూడా మన పల్లెటూర్లు కూడా వచ్చి చికిత్స చేసి అలాగే టెస్టులు చేసి మందులు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టి అలాగే ఆరోగ్య బీమా ఆరోగ్య ఆరోగ్యశ్రీ కార్యక్రమంలో ఇరవై లక్షల ఇరవై ఐదు లక్షల రూపాయలు పెంచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. అలాగే ప్రతి మనిషి కూడా పట్టణ ప్రాంతాలకు వెళ్ళే సమస్య ఇబ్బంది పడేవారు. కానీ ఈరోజు మన పల్లెటూర్లకు వచ్చి పెద్ద పెద్ద డాక్టర్లు కూడా ఇక్కడికి వచ్చి చికిత్స చేస్తున్నారు. అలాగే ఉచిత మందులు కూడా ఇస్తున్నారు. అలాగే మళ్ళీ వచ్చి గవర్నమెంట్ కూడా ఈ జగనన్న ప్రభుత్వంలో మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో వరుపుల సుబ్బారావు గారికి సీటు ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఆయన బాజీ మెజా మెజార్టీతో గెలిపిద్దామని మా గ్రామ ప్రజల తరపున నేను కోరుచున్నాను.
ఓకే.